అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రులతోటి గొడవలు జరుగుతాయి. మరియు మీరు ఈరోజు కోపాన్ని అయితే అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మీకు గొడవలు తీవ్రగాల వల్ల ప్రాణగండం ఉంది. అయితే దేవుని ప్రార్థించండి. గొడవ దేనికి సమాధానం కాదు. ఈరోజు ప్రశాంతంగా ఉండటం ద్వారా మాత్రమే పనులు సజావుగా సాగుతాయి. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి అయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మరియు మనసులో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయాల గురించి ఈరోజు మరి ఎక్కువగా ఆలోచించి వాటిని తొలగించే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక మీరు భాగస్వామితో వ్యాపారం చేస్తూ ఉంటే మీరు భాగస్వామితో కొన్ని అపార్థాలు తలెత్తొచ్చు. ఈ సమయంలో విషయాలను స్పష్టం చేసుకొని ముందుకు సాగడం అనేది సముచితము. మరోవైపు మీ ప్రత్యర్థులు కార్యాలయాల్లో చురుగ్గా ఉంటారు. మీరు మీ పనిని మరెవరికి వదిలివేయకండి, లేకుంటే మీరు నష్టాన్ని అయితే చూడాల్సి ఉంటుంది. మరియు రోజు మీరు వాహనం నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు తగిన పత్రాలను వెంట తీసుకొని నడవాలి. ఈరోజు కొన్ని సమస్యలను పరిష్కరించుకోవడంలో మీకు ఒక వ్యక్తి సహకారం అనేది పూర్తిగా ఉండడం అనేది జరుగుతుంది. కష్ట సమయాల్లో మీ ప్రేమ భాగస్వామి మీకు ఈరోజు నీడగా నిలబడతారు. మీకు కావలసినటువంటి ఉద్యోగస్తులకు కావలసిన ప్రమోషన్ లేదా బదిలీలు అనేవి లభిస్తాయి. ప్రత్యేక ప్రాజెక్టుల్లో పనిచేస్తున్న వారికి ప్రత్యేక గుర్తింపు అయితే లభించబోతుంది. ఏదైనా విలాసవంతమైన వస్తువు కొనటం వల్ల ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు మరి గొప్ప ప్రయోజనాలు అనేవి మీరు అందుకోవడం జరుగుతుంది. ఈరోజు అపార్థాలు అనేవి తొలగించబడతాయి. జీవిత భాగస్వామికి మీకు మధ్య ఏదైనా విజయం మరి ఈరోజు పెద్ద విజయం అనేది మీ ఆనందానికి అయితే కారణమవుతుంది. ఇక ఈరోజు మీరు ఉన్నతాధికారులతోనే కాకుండా కార్యాలయంలోని జూనియర్లతో కూడా మంచి సమయాన్ని కొనసాగించాల్సి అయితే ఉంటుంది. మీ పనులను పూర్తి చేయడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. మీ భాగస్వామికి మీకు మధ్య పరస్పర సంబంధాలను కలిగి ఉంటారు. ఈరోజు ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం అనేది ప్రయాణించాల్సి అయితే రావచ్చు. ఇప్పటికే ప్రేమ సంబంధాల్లో ఉన్న వ్యక్తుల విషయాల్లో సజావుగానే సాగుతూనే ఉంటాయి. మరియు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కెరీర్ వ్యాపారాల్లో పురోగతి సాధించడానికి పెద్ద అవకాశాలు అయితే లభిస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు అయితే ఊపందుకుంటాయి. ఈరోజు మరి ఉద్యోగస్తులకు మంచి ప్రవర్తన కొనసాగించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితం కూడా సంతోషంగా మారబోతున్నది.
ఇక కుటుంబం నుండి, పెద్దల నుండి సహకారాలు పూర్తిగా అందుకోగలుగుతారు. సోదరులు సోదరిమణుల నుండే పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. వ్యాపారంలో పాల్గొన్న వ్యక్తులు తమ ప్రత్యర్థుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు పూర్తి సహకారం లభించబోతుంది. ఈరోజు లాభాల కోసం ప్రయత్నాలు అనేవి చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు తమ తమ ప్రత్యర్థుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి రావచ్చు. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలు అయితే చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అయితే లాభం చేకూరుతుంది. ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మీ ప్రేమ భాగస్వామి భావాలను మీరు గౌరవించాలి. మీరు వైవాహిక జీవితంలో అయితే మీకు సంతోషం రాబోతున్నది. పిల్లలకు సంబంధించిన కొన్ని ఆందోళన తొలగించుకునే ప్రయత్నాల్లో కూడా మీరు సఫలీకృతం అవుతారు. అయితే ఈ రోజు రాశివారు మాత్రం సమస్యను పరిష్కారం దొరుకుతుంది. వ్యాపారానికి సంబంధించిన ఆందోళనలు తొలగిపోతాయి. పనిచేసే నిపుణుల వారి సీనియర్లు జూనియర్ల నుండి ఆశించిన మద్దతు లభిస్తుంది. జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని ప్రధాన విజయాలు ఆనందానికి ప్రధాన కారణమవుతాయి. అవివాహితుల వివాహం స్థిరపడవచ్చు. భూమి భవనానికి సంబంధించినటువంటి మరి వివాదాలలో నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. మీతో ఈరోజు ప్రత్యర్థులు చర్చలు జరపడానికి ఇష్టపడుతూ ఉంటారు. తెలివిగా పనిచేస్తే ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. ప్రేమ సంబంధాన్ని వివాహంగా మార్చుకోవాలనుకుంటే కుటుంబ సభ్యులు మీ కోరిక నెరవేర్చడానికి అంగీకరించవచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా అయితే మరి ఉంటుంది. ఈ రోజు రాశి లక్కీ సంఖ్య చూసినట్లయితే 11 మరియు లక్కీ కలర్ అయితే బ్రౌన్ కలర్. పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివపార్వతులను పూజించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.